హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ముందుగా మా మయూర శిఖ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ పరమేశ్వరుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో పాటు సుఖశాంతులను ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలోని అంశం ఏమిటంటే, లింగ పురాణం ప్రకారం శివలింగాల్లోని ప్రత్యేకత ఏంటి, శివలింగాల్లో ఏది పవిత్రమైన లింగం, ఏ లింగాన్ని ఎవరు పూజించాలి, ఎప్పుడు ఎలా పూజించాలి, వాటి వల్ల వచ్చే ఫలితం ఏంటి, లింగ పూజ చేసుకునేవారు ఏ ముఖంగా కూర్చోవాలి, అలాగే ఏ వస్తువులు పూజలో తప్పనిసరిగా తమతో పాటు ఉంచుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో లింగస్వరూప. పరమశివుడికి సంబంధించిన ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. లింగాలలో అత్యంత పవిత్రమైన లింగం బాణలింగం. ఇవి తెల్లగా చిన్న అండాకారంలో నదీ ప్రవాహం వల్ల సహజంగా నునుపుదేలి ఉంటాయి. ఇవి నర్మదా నదిలో ఎక్కువగా లభిస్తాయి. అయితే ఏ లింగాన్ని ఎవరు పూజించాలి అంటే, లింగ పురాణాల ప్రకారం బ్రహ్మవేత్తలు రసలింగాన్ని, శౌర్య ప్రధానులైన క్షత్రియులు బాణలింగాన్ని, వాణిజ్య ప్రధానులైన వైశ్యులు స్వర్ణలింగాన్ని పూజించుకోవాలి. అయితే స్ఫటికలింగాన్ని మాత్రం ఎవరైనా ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా పూజించుకోవచ్చు. భర్త జీవించి ఉన్న స్త్రీలైతే స్ఫటికలింగాన్ని, భర్త లేని వారు రసలింగాన్ని కానీ స్ఫటికలింగాన్ని కానీ అర్చిస్తే ఎంతో మంచిదని లింగ పురాణంలో చెప్పబడింది. అయితే ఏ లింగాన్ని పూజిస్తే ఏ ఫలితం లభిస్తుందన్న విషయానికి వస్తే, రతనాల శివలింగాన్ని పూజించడం వల్ల ఐశ్వర్యంతో పాటు వైభవం సిద్ధించి పరిపూర్ణత కలుగుతుంది. అలాగే ధాతుజలింగం భోగ విలాసాలను అందిస్తుంది. మృత్తికాలింగం అంటే మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తే శిలాలింగం లాగానే పరిపూర్ణతనిస్తుంది. అయితే ఏ లింగాన్ని ఎప్పుడు పూజించుకోవాలి అంటే, వైశాఖంలో వజ్రలింగాన్ని, జ్యేష్ఠంలో మరకత లింగాన్ని, శ్రావణంలో నీలపు లింగాన్ని, భాద్రపదంలో పద్మరాగ లింగాన్ని, ఆశ్వయుజంలో గోమేధికా లింగాన్ని, కార్తీకంలో ప్రవాళ లింగాన్ని, మార్గశిరంలో వైఢూర్యలింగాన్ని, మాఘమాసంలో సూర్యకాంత లింగాన్ని, ఫాల్గుణంలో స్ఫటికలింగాన్ని పూజించాలి. వీటికి ప్రత్యామ్నాయంగా అంటే ఈ పై లింగాలను పూజించే వీలు లేనప్పుడు వెండి రాగి లింగాలను కూడా పూజించవచ్చు. ఇక లింగ పూజ చేసుకునేవారు ఉత్తరముఖంగా కూర్చొని పూజ చేసుకోవాలి. తప్పనిసరిగా తమతో పాటు Rudraksha, భస్మం, మారేడు అనే ఈ మూడు వస్తువులను పూజలో ఉంచుకొని పరమశివుని పూజ చేయాలని శివపురాణం తెలియజేస్తుంది. ఆ శివయ్య ఆశీస్సులు మీకు తప్పక కలగాలని కోరుకుంటూ నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ కూడా చేయండి. ఓం నమః శివాయ. హరి ఓం.